కనబడుతుంది. అట్లే పోయేది. సర్లే.
మీ ఊళ్ళో వాళ్ళు ఎంతమంది అడ్మిట్ అయ్యారు?
మా ఊర్లో రెండు వందల యాభై మంది ఇప్పటికీ.
ఎవరు
ఒక అమ్మాయి చనిపోయింది ఈరోజు ఉదయం.
ఎవరు
సుంకేశ్వరి గ్రామం అది, మంత్రాలయం మండలం, మంత్రాలయం తాలూకు, కర్నూలు జిల్లా. ఏ ఆఫీసర్ వచ్చినా మమ్మల్ని కాపాడలేడు లేడు, భగవంతుడు తప్ప.
మీరు మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు?
నేను వచ్చి నన్ను పన్నెండో తారీఖు వచ్చి అడ్మిట్ అయినా ఒక్క ఇంత కూడా తక్కువ కాలే. పది పైసలు భావం కూడా నాకు తక్కువ కాలేదు. నీళ్ళు ప్రాబ్లమే మెయిన్ పాయింట్, నీళ్లు.
ఆదోనికి ఎంతమంది వచ్చినారు?
ఆదోనికి ఎంతమంది వచ్చారో తెలియదు. ఇప్పుడు మా ప్రస్తుతానికి పది మంది ఉంటారు ఇక్కడ.
అతను కూడా
లేదు లేదు, ఆయన సుంకేశ్వరే, వీడు ఉండేది ఇద్దరే.
ఇద్దరేనా?
అక్కడ ఉండరు, అక్కడ ఉండరు. మాది సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయం తాలూకా, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్. మా ఊర్లో వచ్చి నలభై నలభై ఐదు సంవత్సరాల ఇంతవరకే ఏ ఆఫీసర్కి వచ్చినా కానీ మేము చెప్పేది నీళ్ళు ప్రాబ్లం గురించి చెప్తాం. నీళ్ళు ప్రాబ్లం వల్ల ఇవల్ల
అంటే నీళ్ళు తాగడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినాయి.
నీళ్ళు తగ్గడం వల్ల ఎఫెక్ట్ అయ్యింది ఆరోగ్య సమస్యలు. కాల్సి ఇది నలభై సంవత్సరాల నుంచి పైనే ఉండదు.
ఎన్ని రోజుల నుంచి మీ సమస్య? ఎవరు ఏ అధికారులు కానీ పట్టించుకోరు.
ఏ ఒక్కరు పట్టించుకుంటారు. ఏమనంటే వేడి నీళ్ళు వేసుకొని తాగుంటారు. ఎన్నిసార్లు వే వేడి నీళ్ళు వేసుకొని తాగాల?
హాస్పిటల్ అడ్మిట్ ఎన్ని రోజులు అయింది?
నేను వచ్చి నాలుగు రోజులే, ఏమి లేదు, సేమ్ అదే అవతారమే ఉంది.
ఇప్పుడు ఎట్లుంది? మీ పేరు?
నా పేరు లక్ష్మణ, వార్డ్ నంబర్ ఒకటి, నా ఇంటి నంబర్ రెండు వందల యాభై ఒకటి. నాకు ఏమీ లేదు.
ఇట్లా ఊర్లో ఊర్లో అం- ఆ, ఎంతమందికి ఇట్లా?
ఇట్లా రెండు వందల యాభై మంది పైకే కాక తక్కువ లేదు.
అంటే వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
ఇప్పుడు హాస్పిటల్లో ఉంటారు, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్. డబ్బున్న వాళ్ళ దగ్గర ప్రైవేట్ హాస్పిటల్లో చేరుతారు.
ఎక్కడ ఏ హాస్పిటల్?
ఇదే ఆదంలోనే చాలా హాస్పిటల్ చెక్ చేయి కావాలంటే, ప్రైవేట్ హాస్పిటల్ కూడా చెక్ చేయి. యమునూరు పో, కర్నూలు పో, ఈ కల్లెకుంటి పో, మా దగ్గర మంత్రం దగ్గర కల్లెకుంటి ఉంది కదా, ఆడ పోయి చెక్ చేయి కావాలంటే. కోసి చూడు, చాలా మంది పోయి ఉండరు. కానీ ఏ ఒక్కరు నా కొడుకు పట్టించుకుంటే నా కొడుకులు లేరు సార్. నీళ్ళు ప్రాబ్లమే సార్ ఇదల్లా ఉండేది. శ్మశానంలో సార్ బోర్ రెండు బోర్లు వేయించినారు.
ఎంతమంది
వాంతులు ఎక్కువైనడం వలన మనిషికి దివాళంగా కనపడుతుంది. అందుకే బాటిల్ పెట్టించుకున్నాను.
మీరు ఎన్ని రోజులు అయింది అడ్మిట్ అయ్యారు?
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు. ఎవరికైనా అయిందా మీ ఊర్లో? మీకు కూడా
అయింది. నలుగురేమో ఉన్నారు సార్, నాతో పాటు ఐదు మంది ఇంకా పైన ఉన్నారు.
ఎప్పుడు అడ్మిట్ అయ్యారు?
వాళ్ళు నిన్న మొన్న అడ్మిట్ అయినారు. నా పేరు రమేష్.
ఏమైందండి మీ ఊర్లో వాళ్ళకి?
వాంతులు భేదులు అంతే. ఇంక
ఎప్పటి నుంచి అయింది?
ఇప్పుడు మూడు రోజులు మూడు నెలలే. ఎవరు? సుంకేశ్వరి.
చెప్పండి, మీ ఊ- మీ ఊరు
కొంతమంది అయినాము అడ్డుమెంట్ ఎమ్నూరుకు పోయి ఉండొచ్చు. మేము వచ్చి మూడు నెలల ఇంకంతే. మాది వాంతులు భేదలు మా ఊరు సుంకేశ్వరి. నీళ్ళ గురించి అంటారు సార్, మాకు తెలియదు. నీళ్ళ ప్రాబ్లం అని చెప్తారు.
ఇప్పటివరకు ఎంతమందికి అయింది మీ ఊర్లో?
మా వచ్చినాక దండిగదని చెప్పి తెలియదు. మా మూడు వచ్చి మూడు రోజులే.
ఇప్పుడు ఏమంటారు డాక్టర్ ఏమంటారు?
డాక్టర్ వాళ్ళు మా చూసే ట్రీట్మెంట్ ఇస్తారు కదా, మరి కొంతమంది అక్కడ పోయి ఉంటారు, వాళ్ళు మనకేం తెలుసు.
ఇప్పుడు ఏ ఊర్లో పోయినా మీ ఊర్లో ట్రీట్మెంట్ కోసం?
ఎమ్మిగనూరు కూడా కొంతమంది ఉంటారు సార్, ఎమ్మిగనూరు కూడా పోయి ఉంటారు.
చెప్పండి, ఎమ్నూరు.
రాయచూరు కర్నూలు కదా ఫార్ ఎమ్నూరే ఉంటుంది.
మీ పేరు?
నారాయణ.
పైన.
యా.